Welcome to S R seven T V news. Tirupati జిల్లా సత్యవేడు జ్యోతిరావు పూలే బీసీ బాలుర గురుకుల పాఠశాల ప్రధాన ఆచార్యులుగా పనిచేస్తూ ఉద్యోగ విరమణ చేస్తున్న శ్రీనివాసులు సేవలను మరువలేమని అన్నమయ్య జిల్లా బీసీ బాలికల గురుకుల కన్వీనర్ సోమశేఖర్ కొనియాడారు. శుక్రవారం సత్యవేడు బాలుర గురుకుల పాఠశాల ప్రధాన ఆచార్యులు శ్రీనివాసులు ఉద్యోగ విరమణ వేడుకలను పాఠశాల చైర్మన్ సురేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా M P D O Chandrasekhar, M E O Ravi, S S A C M O Suresh, Aitepalli గురుకుల ప్రిన్సిపాల్ దేవి సులోచన, ఉదయం మాణిక్యం గురుకుల ప్రిన్సిపాల్ రేష్మ తదితరులు హాజరయ్యారు. ఎంఈఓ రవి మాట్లాడుతూ ప్రధానాచార్య శ్రీనివాసులు హయాంలోనే నాడు నేడు నాడు నేడు పథకం అమలు చేయడం వల్ల తరగతుల భవనాలను ఆధునీకరించడం జరిగిందన్నారు. దీంతో పాటు మరుగుదొడ్ల నిర్మాణాలు, తాగునీటి వసతి కల్పించినట్టు ఆయన చెప్పారు. తదనంతరం శ్రీనివాసుల సేవలను పలువురు వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమం ఎంఈఓ ఉషా, పూర్వపు రిటైర్డ్ ఉపాధ్యాయులు దండపాణి, ఆర్డబ్ల్యూఎస్ఏఈ గిరి, ఉపాధ్యాయులు సురేష్, మునిచంద్ర, మల్లికార్జున్, బేబీ, దీప, చలపతి, రత్నకుమారి, భాస్కర్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
సీట్ కల్పించారు. ఈ సందర్భంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. మరొకటి ముఖ్యమైన విషయం ఏమంటే, కడప జిల్లా వాళ్ళకి రోషము పౌరుషము ఎక్కువ. మా శ్రీనివాసరావు సారు ఏ సమస్య తెచ్చినా ఏది తెచ్చినా కానీ చిరునవ్వుతో సమాధానం చెప్తారండి. ఎందుకంటే ఏముంది కానీ సార్ చేస్తాను సార్, సమస్య తెచ్చినాము అనుకోండి, ఎప్పుడు విజిట్ చేసినా మీరు ముందు వచ్చి ఇక్కడ భోజనం చేసుకొని వెళ్ళండి అంటారు. ఎందుకంటే ఆయన ఉద్యోగరీత్యా కూడా ఎంత కట్టుబడి ఉంటారో చెప్పగలను. మామూలుగా ఏమంటారంటే భోజనం బాగుండదు, ఇది బాగుండదు అని అంటారు. అలాగ మెయింటైన్ బాగా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మా పాత్రికేయ మిత్రుల్ని కూడా మీరు భోజనం వచ్చి చేయమని చెప్పేసి ఇక్కడికి వచ్చినప్పుడు పట్టుబట్టి మాకు ఆ భోజనాన్ని తినిపించేవారు. అంటే ఈ సందర్భంగా ఏం చెప్తున్నానంటే ఆయన సేవలు సత్యవేడు మండలంలో మరువలేని ఈ ఎలక్ట్రానిక్ మీడియా సందర్భంగా ఆయన పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్.
సార్, దయచేసి ఎవరు కూడా సన్మానానికి ముందుకు రావద్దు.
పెద్దలందరికీ నమస్కారం. ఒక నిమిషం, ఒక నిమిషం సార్. నేను ఇక్కడ హలో హలో సార్, ఇక్కడ హలో, ఈసారి topper of the college, topper of the high school of boys గురుకులాకి boys fifteen thousand of the topper of the college high school fifteen thousand. ఎందుకంటే because principal Srinivas sir is my best friend అండి. ఆయన ఇక్కడ చేసిన సేవలు చాలా మంచి మంచి చెప్పుకోలేము. కాబట్టి this month of March వాళ్ళకి టాపర్ ఆఫ్ the గురుకుల బాయ్స్ కాలేజ్కి ఫస్ట్ టాపర్ ఆఫ్ the కాలేజ్కి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ నేను డొనేట్ చేస్తాను.